పరిపాలన ఎలా అనిపించింది?
సార్ పరిపాలన బాగుండాది. మాది కదిరి గ్యాలపెంట మండలము, కందికుంట సార్. ప్రసాద్ బాగా చేస్తా ఉన్నాడు. మా జిల్లాలో రోడ్లు వేసినాడు, బాగా పింఛనీళ్ళు ఇస్తా ఉన్నాడు. అప్పుడు 200 ఇస్తా ఉండే, మళ్ళీ 1000 రూపాయలు పింఛనీ ఇచ్చిరి. మళ్ళీ 1000 రూపాయల కాడ నుంచి 2000 అయ్యా, 2000 కాడ నుంచి 3000 అయ్యా, 3000 కాడ నుంచి 4000 ఇస్తా అంటే ఘనత ఒక టీడీపీకే దక్కింది. నారా చంద్రబాబు నాయుడు సారే ఇస్తా ఉన్నాడు. అది దక్క బాగా ఇచ్చింది. రోడ్లు వేస్తా ఉన్నాడు. బియ్యాలు సార్, మొన్న స్టోర్ బియ్యాలు మళ్ళా స్టోర్కే వచ్చింది, ఇస్తా ఉన్నాడు. స్టోర్కే ఇవ్వాలని బాగా స్టోర్కే ఇస్తా ఉన్నాడు. బాగా అందరూ సంతోషం పడుతా ఉన్నారు, కొంతమంది బాధపడుతూ ఉన్నారు బండ్లు ఎత్తేసినాము అని. కానీ ఇంటికాడికి వస్తాండే అంటే అది ఏంది, స్టోర్కి అయితే 20 రోజులు ఇస్తాడు, అప్పుడైతే 2 రోజులు 3 రోజులు ఇస్తాడు, వెళ్ళిపోతారు. అవి 20 రోజులు స్టోర్ ఇస్తారు కాబట్టి కొంతమంది సంతోషం పడుతూ ఉన్నారు. ఇంకా ప్రతి ఒక్కటి పథకాలు బాగా చేస్తున్నాడు sir, Chandrababu sir, Nara Lokesh sir, Balakrishna sir.
కూటమి పరిపాలన ఎలా అనిపించింది?
బాగానే ఉంది పరిపాలన, మామూలుగా బాగానే ఉంది పరిపాలన మొత్తం.
సో అలాగే మహానాడు అనేది ఫస్ట్ టైం రాయలసీమలో ఇక్కడ మన కడపలో
రాయలసీమ అంటే ఇది వెనుకబడిన ప్రాంతం కాబట్టి దీన్ని కొంచెం డెవలప్ చేయాలి, ఇది కూడా మన కోస్తా ఏరియా లాగా ఉండాలని చేయాలని చేస్తున్నాడు. కక్ష రాజకీయాలు తగ్గియాలని ఇక్కడ.
అయితే మీరే వైపు వైసీపీ వాళ్ళు ఇక్కడ కక్ష రాజకీయాలు తప్ప ఎలాంటి పరిపాలన జరగడం లేదు అంటున్నారు కదా.
కక్ష రాజకీయాలు ఎక్కడున్నా ఎక్కడ లేవు. చంద్రబాబు నాయుడు వచ్చిన వాళ్ళ నుంచి 10 సంవత్సరాల నుంచి ఎలాంటి కక్ష సాధింపులు అనేవి ఏమీ లేవు.
ఓకే, సో అలాగే బాబు గారి పరిపాలన ఎలా అనిపిస్తుంది?
నెంబర్ 1 విజన్ నాయకుడు, డెవలప్మెంట్ చేయటము, ఈ రాజధాని పోలవరము అన్ని పూర్తి చేసి బాగానే మన రెండో స్థానంలో నిలబెడతాడు మన ఆంధ్రప్రదేశ్.
అలాగే నారాలో సో అలాగే ఈ 5 ఏళ్ళలో ఈ కూటమి ప్రభుత్వం ఉన్న ఈ 5 ఏళ్ళలో ఈ ఆంధ్రప్రదేశ్ ఎలా డెవలప్మెంట్ అవబోతుంది, అలాగే సంక్షేమ పథకాల పరంగా ఎలా ఉండబోతుంది?
బాగానే ఉంటాయి అన్ని. లోకేష్ నాయకత్వం కానీ చంద్రబాబు నాయకత్వం విజన్ నాయకులు బాగా నెంబర్ 1 కానీ నెంబర్ 2 స్థానంలో కానీ మన రాష్ట్రం ఉంటుంది.
అలాగే నారా లోకేష్ ఫ్యూచర్లో మంచి యువ నాయకుడు అవుతారంటారా?
యువ నాయకుడు గ్యారెంటీ అవుతారు కంపల్సరీ.
రైట్ అండి, thank you.
కాబోయే సీఎం కూడా ఆయనే.
మహానాడు కడపలో నిర్వహించడం బాగానే ఉంది. ఈ అక్కడ నిర్వహించిన దానివల్ల జగన్మోహన్ రెడ్డికి ఏదన్నా కొద్దిగా భయపడతాడని అదొక మాకు
అలాగే పరిపాలన ఎలా అనిపిస్తుంది?
నెంబర్ 1.
అంతేనంటారా? మీరేమో నెంబర్ 1 అంటున్నారు, అటువైపు ఏమో ఇక్కడ కక్ష పూరితం తప్ప ఎలాంటి మంచి పనులు చేయడం లేదు అంటున్నారు.
సరే, ఇప్పుడు నాకు దోసింది నాకు, వాళ్ళకి దోసింది వాళ్ళు చెప్పేది.
అలాగే జగన్ సో ఏ ప్రెస్ మీట్లో పెట్టినా మీకు తప్పు అనిపిస్తే ఎక్కడైనా బుక్స్లో రాసి పెట్టుకోండి, సో నెక్స్ట్ మన ప్రభుత్వం వస్తే తర్వాత సినిమా చూపిద్దాం అంటున్నాడు కదా.
ఏం చూపిస్తాడు ఆయన సినిమా? పోయినసారి 5 సంవత్సరాలు చూపించలేం కదా, ఇప్పుడు సినిమా చూపించేది ఆయన.
సో ఈ మహానాడుతో లాస్ట్ టైం ఇక్కడ 7 గెలిచారు కడపలో, ఈసారి 10-10 కొడతారంటారా?
అది మనకు ఐడియా లేదు, మనం
అలాగే బాబు గారి పరిపాలన ఎలా అనిపిస్తుంది అంటే ఈ వయసులో కూడా అలా కష్టపడుతున్నారు కదా.
బాగానే ఉంది.
అలాగే నారా లోకేష్ గురించి ఏం చెప్తారు?
నారా లోకేష్ బాగానే ఉంది.